కొత్తిమీర బజ్జీలండి. దానికి కావలసినవి కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా శనగపిండి. నేనైతే వంద గ్రాములు తీసుకున్నానండి. దానికి తగినంత ఉప్పు వేస్తున్నాను. అలాగే దానికి తగినంత కొద్దిగా సోడా కూడా వేస్తున్నానండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు ఉంటే వేసేటప్పుడు వేయడానికి బాగా రాదు. అలాగే లోపల మనం వేసిన తర్వాత కాలినప్పుడు కూడా బాగా కాలదు, పిండి మొత్తం కాలదు. మంచిగా కలుపుకుంటే మనం ఆయిల్లో వేసాక కొంచెం లోపల దాకా కాలుతు కాలుతాయండి అవి. తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిండి కూడా కలిపేసాను, కళాయి కూడా పెట్టేసిన, ఆయిల్ వేడెక్కింది. అది చూస్తున్నారు కదా, మనం ఇంట్లో మిరపకాయ బజ్జీలు ఎలా వేస్తామో అలాగే ఆలు బజ్జీలు కూడా వేస్తూ ఉంటాము అప్పుడప్పుడు. వాటికంటే చాలా ఈజీ. చూస్తున్నారు కదా, కొద్దిగా శనగపిండి, కొత్తిమీర, సాల్ట్, అలాగే కొద్దిగా సోడా ఉంటే చాలు. ఎవరింట్లోనే ఆయిల్ తప్పనిసరిగా ఉంటుంది. ఇక శనగపిండి, సాల్ట్, సోడా ఈ మూడు ఉంటే ఈజీగా వేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా వేసుకోవచ్చు అండి. Five ten five minutes ten మినిట్స్లో, ఐదు నిమిషాలు పది నిమిషాల్లో అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ట్రై చేయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే, వేసానండి, అయిపోయింది. రెండు వైపులా కాల్చుకోవాలి మనం. ఒకవైపు కాల్చిన మళ్ళీ తిప్పేసి రెండు వైపులా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, మీరు కూడా ట్రై చేయండి, తప్పనిసరి బాగుంటాయి. ఓకే, అయిపోయినాయండి, నేను తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక తినేసి ఎలా ఉన్నాయో చెప్తాను. చూస్తున్నాక చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఓకే, బాయ్ అండి. మీ కుమార్. కొత్తిమీర బజ్జీలు.